హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు MUNEESWARA all in one channel. ఈరోజు ఈ వీడియోలో డ్రై ఫ్రూట్స్తో milk shake ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఖర్జూరాలు ఒక ఐదు నుంచి ఆరు వరకు తీసుకోవాలి. బాదం జీడిపప్పు ఒక పది వరకు తీసుకోవాలి. కిస్మిస్లు పది నుంచి ఇరవై వరకు తీసుకోవాలి. కాంచి చల్లార్చిన పాలు ఇవన్నీ మునిగే వరకు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవి ఒక ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు నానబెట్టుకునేది. ఆరు గంటలు నానిన తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. మెత్తగా అయితే బాగా నాన్నాయి. వీటిని మనం సపరేట్గా చేసైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే అలాగే వేసుకొని అయినా మిక్సీ పట్టుకోవచ్చు అనమాట పాలతో పాటు. నేనైతే సపరేట్గా చేసి మిక్సీ పట్టుకుంటున్నాను. నేను డ్రై ఫ్రూట్స్తో పాటు రెండు అరటి పండ్లను కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ అరటిపండు అనేది చిన్న ముక్కలుగా చేసుకొని వాటితో పాటు మిక్సీ పట్టుకునేస్తున్నాను. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ టీ బదులు వీటిని తీసుకుంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారండి. పోషకాలు చాలా ఉంటాయి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకునేసేయాలి. మిక్సీ పట్టేసేసుకొని దీంట్లోకి పాలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. లేదంటే గ్లాసులోకి తీసి సపరేట్ చేసేసుకొని దాంట్లోకైనా కాంచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ స్వీట్ తక్కువ అనిపించిందంటే బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవచ్చండి. షుగర్ ప్లేస్లో బెల్లం వాడితేనే చాలా మంచిదండి. నేనైతే సపరేట్ చేసేసుకొని గ్లాసులో వేసేసుకొని తర్వాత మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను. నాకైతే స్వీట్ అయితే సరిపోయిందండి, అందుకని నేను బెల్లం అయితే వేసుకోలేదు. చూస్తున్నారు కదా అండి. దీనిపైన మళ్ళీ డ్రై ఫ్రూట్స్ క్రష్ చేసుకొని వేసుకొని అయినా తాగొచ్చు, లేదా అలాగే అయినా తాగొచ్చు. ఇదైతే చాలా హెల్తీ ఫుడ్ అండి, చిన్నపిల్లలకి చాలా యూజ్ అవుతుంది. ఓకే అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.